హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం పేరిట నేను సేకరించుకున్న నీతి శాస్త్రంలో ప్రచురింపబడినవే అలాంటి శ్లోకాల్లో మరొకటి నేను మీతో పంచుకోవాలనుకుంటున్నానండి, విశ్లేషణ సహా. వృధా వృష్టి సముద్రేషు, వృధా తృప్తేషు భోజనం, వృధా ధనప ధనపతౌ దానం, దరిద్రే యవ్వనం వృధా. ఎంత గొప్ప శ్లోకమో చూడండి. వృధా వృష్టి సముద్రేషు, సముద్రం మీద కురిసిన వర్షం వృధా. ఇంకా రిజర్వాయర్లో కురిసిందన్న పంట పొలాలకి కాలువలై వెళ్తుంది. ఊరి పొలాల మీద వర్షం పడితే అది ఉపయోగం, కానీ సముద్రం మీద వర్షం కురిస్తే అది జలనిధి. ఇంకా దాని మీద మళ్ళీ వాన కురిస్తే ఆ వాన వర్షపు స్వచ్ఛమైన నీరు కాస్త సముద్రం నుండే మేఘంగా పరిణమించింది, మళ్ళీ సముద్రం మీదే కురిస్తే ఉప్పు నీరైపోతుంది కానీ స్వచ్ఛమైన నీరై నిలవదు. కాబట్టి సముద్రం మీద వాన దండుగా. అలాగే మరికొన్ని వృధలు, మరికొన్ని దండగలు చెప్తున్నారు. వృధా తృప్తేషు భోజనం. కడుపు నిండా మెక్కిన వాడికి మళ్ళీ భోజనం పెడితే వాడు బ్రేవమని తేనుస్తూ తింటాడు, అజీర్ణ రోగం వచ్చి ఏడుస్తాడు. ఆకలికి అలమటిస్తున్న వాడికి అన్నం పెట్టాలి కానీ తినేందుకు నిండా సంపదలు ఉన్నవాడికి, కడుపు నిండిన వాడికి అన్నం పెడితే ఉపయోగం ఏమిటి? ఇంకా మీదు మిక్కిలి దుష్ట ప్రయోజనం వస్తుంది, అనారోగ్యం వస్తుంది ఆ తిన్నవాడికి, పెట్టిన వాడికి పాపము వస్తుంది. కాబట్టి తృప్తేషు భోజనం వృధా. మరొక వృధా ఏంటంటే ధనపతి, డబ్బులున్నవాడయ్యుండి ఇంత పిల్లికి కూడా బిచ్చం పెట్టని పిసినారి, దానం చెయ్యని ధనపతి వృధా. వాడి దగ్గర ధనం ఉండి కూడా వృధా. ఇంకా ఏమిటి అనంటే దరిద్రే యవ్వనం వృధా. దరిద్రుడికి యవ్వనం వృధా. యవ్వన స్థితిలో బాగా ఏ రాళ్ళు తిన్నా రాయించుకోగలడు, సంతాన ఉత్పత్తి, శృంగార సామర్థ్యము ఉంటుంది. అది బాల్యంలోనూ వార్ధక్యంలోనూ ఉండదు. కానీ దర్ది దరిద్రుడికి పిల్లనెవరిస్తారండి? కాబట్టి దరిద్రుడికి యవ్వనం ఉన్న వృధా. యవ్వనంలో ఉన్నటువంటి దేహం భోగాలను అనుభవించగలదు, కానీ దరిద్రుడికి ఆ భోగాలు అనుభవించే భాగ్యం ఉండదు. కాబట్టి అది వృధా. కాబట్టి ఏవి ఎప్పుడు వృధా, ఏవి ఎప్పుడు ఉపయుక్తము, ఆ ఇంగిత జ్ఞానాన్ని మనకి శాస్త్రాలు తెలుపుతాయి. కాబట్టి వార్ధక్యం వచ్చిన వాడు